శకునం చెప్పే బల్లి కుడితిలో పడ్డట్టు మారింది ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ పరిస్థితి. పాకిస్తాన్ భారత్ మధ్య యుద్ధం జరిగితే తాను మధ్యవర్తిత్వంతో ఆపేస్తానని, కవిత బీఆర్ఎస్ పార్టీపై తిరుగుబాటు చేస్తే ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ టికెట్ ఇస్తానని సొల్లు కబుర్లు చెప్పి వార్తల్లోకెక్కారు కేఏ పాల్. అలాంటి వ్యక్తి పేరు సడన్గా ఎఫ్ఐఆర్లో నమోదైంది. అమెరికా అధ్యక్షులతో ఫోన్లో మాట్లాడేంత చనువు, బోయింగ్ విమానాల్లో తిరిగేంత సీనున్న పాల్ పంజగుట్టలో నమోదైన కేసు నుంచి ఎలా బయటపడతాడో చూడాలని నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. కానీ కేఏ పాల్ మాత్రం తనపై శత్రువులు చేసే కుట్రగా దీన్ని అభివర్ణిస్తున్నారు. ఇంతకీ కేఏ పాల్పై కేసు ఎందుకు నమోదైంది? ఆ కేసు తీవ్రత ఎలా ఉండబోతోంది?
రాజకీయాల్లో సమయం సందర్భం లేకుండా నోటికొచ్చిన కామెంట్లు చేస్తూ నిత్య వార్తల్లోకి ఎక్కేందుకు తాపత్రయపడే వ్యక్తిగా సోషల్ మీడియాలో ట్రోల్స్కు గురయ్యే లీడర్ కేఏ పాల్. సీరియస్ రాజకీయాలు నడుస్తుంటే కామెడీ పండించే జోకర్గా నెటిజన్లు పాల్ను అభివర్ణిస్తుంటారు. కొన్ని ఇంటర్వ్యూలలో డైరెక్ట్గా కేఏ పాల్ను ఇదే విషయంపై ప్రశ్నించిన సందర్భాలు కూడా ఉన్నాయి. నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్లు ఎవరెన్ని ట్రోల్స్ చేసినా, ఎన్ని విమర్శలు గుప్పించినా కేఏ పాల్ మాత్రం don't care అన్నట్లు లైట్ తీసుకుంటాడు. చీప్ జిమ్మిక్కులు చేస్తూ వార్తల్లో నిలిచే ప్రయత్నం చేస్తాడు అన్నది నెటిజన్ల అభిప్రాయం. ఎవరేమనుకున్నా కేఏ పాల్ మాత్రం తన పంతాను మార్చుకోడు. ఏది చెప్పాలనుకుంటే అది చెప్పేస్తుంటాడు. అది గల్లీ ఇష్యూ అయినా అంతర్జాతీయ వివాదమైనా పాల్కు లెక్కలేదు. దేనికైనా రెడీ అంటూ నోటికొచ్చిన కామెంట్లతో ఊదరగొడుతుంటాడు. ఎందుకిలా మాట్లాడతారని అడిగితే పాలిటిక్స్లో ఇదే లేటెస్ట్ ట్రెండ్ అని తన వైఖరిని పాల్ సమర్థించుకుంటాడు. ఒకప్పుడు కేఏ పాల్ కోసం నిజంగా దేశ విదేశాలకు చెందిన నేతలు వేచి చూసిన సందర్భాలున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కూడా కేఏ పాల్కు తగిన గౌరవం ఇచ్చేవారు. ఇంతలా ప్రోటోకాల్ మెయింటైన్ చేసిన వ్యక్తి తన లూజ్ టంగ్ వల్ల క్రెడిబిలిటీ కోల్పోయారన్న విమర్శలు ఉన్నాయి. కేఏ పాల్ ఏ ముహూర్తాన ప్రజాశాంతి పేరుతో పార్టీ పెట్టారో కానీ ఆ రోజు నుంచి తెలుగు రాష్ట్రాల్లో పొలిటీషియన్లకు ప్రజలకు శాంతి లేకుండా పోయిందన్న కామెంట్లు వినిపిస్తున్నాయి. రాజకీయాల్లో ఎంటర్టైనర్గా మిగిలిపోయారన్న విమర్శలను ఎదుర్కొంటున్న కేఏ పాల్ హావభావాల్లో కనిపించే సీరియస్నెస్ ఆయన మాటల్లో కనిపించదు. దీంతో ఆయన మాటల్ని ఎవరూ సీరియస్గా తీసుకోవడం మానేశారు. పలు వివాదాలకు కేరాఫ్ అడ్రస్గా మారి వార్తల్లోకి ఎక్కిన నేపథ్యంలో కేఏ పాల్కుంది. గతంలో తన సోదరుడు డేవిడ్ రాజును హత్య చేయించారన్న ఆరోపణలపై కేఏ పాల్పై అరెస్టు వారెంట్ జారీ చేయటం అప్పట్లో కలకలం సృష్టించింది. ఈ హత్య కేసులో ప్రధాన నిందితుడు కోటేశ్వరరావును సైతం హత్య చేసేందుకు కుట్ర చేశారని ఆరోపణలు ఎదుర్కొన్నారు.
నిత్యం ఏదో ఒక వివాదంలో ఇరుక్కోవడం కేఏ పాల్కు అలవాటైపోయింది. తాజాగా తన కార్యాలయంలో పనిచేసే మహిళను పాల్ లైంగికంగా వేధించారని పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు. హైదరాబాద్లోని కేఏ పాల్ కార్యాలయంలో పనిచేసే ఓ మహిళ షీ టీమ్కు ఫిర్యాదు చేసింది. కేఏ పాల్ తనను లైంగికంగా వేధిస్తున్నారని కంప్లైంట్ ఇవ్వడంతో పాటు దానికి సంబంధించి వాట్సాప్ మెసేజ్లను సైతం ఆ మహిళ జత చేయడంతో ఆ వివరాలను she teams Panjagutta police స్టేషన్కు పంపారు. దీంతో కేఏ పాల్పై పోలీసులు కేసు నమోదు చేశారు. దీంతో పాల్కు కొత్త కష్టాలు ఎదురయ్యాయి. ప్రతికూల పరిస్థితులను సైతం పబ్లిసిటీకి వాడుకునే తెలివితేటలు ఉండటంతో ఈ విషయాన్ని అడ్డం పెట్టుకుని ఏదో రకంగా వార్తల్లోకి ఎక్కాలని ఇప్పటికే పాల్ స్కెచ్ రెడీ చేశాడట. మరి ఈసారి ఆయన ప్లాన్ వర్కౌట్ అవుతుందో లేక బెడిసి కొడుతుందో చూడాలి.